నియోజకవర్గంలో ఉండే అందరూ కూడా మహిళా యూనివర్సిటీ దగ్గర రావాలి. మన కార్లు నాని గారిని మమ్మల్ని అందరిని అటాక్ చేశారు, గొడ్డలు తీసుకుని వచ్చారు, ఓడిపోతారని దిగజారిపోయి ఈ స్థాయికి వచ్చారు. పోలీసులు కూడా చెప్తా ఉన్నా, మర్యాదగా ఇక్కడికి రండి అందరూ. మీ గన్మ్యాన్ని పగలగొట్టారు, తల పగలగొట్టారు. ఇక్కడ నాని గారిని మా పైన అంత దాడి, గొడ్డలతో దాడి చేస్తా ఉన్నారు ఇక్కడ. దయచేసి రండి అందరు ఇక్కడికి. మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ దగ్గరికి, కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మొత్తం అందరూ రండి. పోలీస్ కావచ్చు, మన నియోజకవర్గంలో ఉన్న మొత్తం అంతమంది ఇక్కడికి రండి. ఈరోజు వాడా మనమా తేలిపోవాలి. చేతగాని ఎదో వాడు, చేతగాని ఏదో నిన్నటి నుంచి దాడులు చేస్తున్నాడు. వాడు ఓడిపోతాడని చంపడానికి చూస్తున్నాడు వాడు. నాని గారిని మొత్తం అటాక్ చేశారు. రండి ఇక్కడికి అందరూ.
ఆ చూస్తే ఎవరు తాకం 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 అట్లా పెట్టి పెడతాం, అట్లా పెట్టి పెడతాం ముందు.
ఎక్కువ ఆయన పో.
ఏ ఎవిడెన్స్ ఎవరు టచ్ చేయొద్దండి, ఎవిడెన్స్ అన్నీ అట్లా ఉన్నాయండి. నా కొడకలు కదా.
ఆకారే అవుద్ది, ఆకారే అవుద్ది.
ఆపండి నా కొడకలు ఎవరిని వదలొద్దండి, ఆపండి. ఏ ఆపండి, ఏ అందరూ రండి, అందరూ రండి. నా కొడకలు ఎవరు బయట పోకూడదు.
నియోజకవర్గంలో ఉండే అందరూ కూడా మహిళా యూనివర్సిటీ దగ్గర రావాలి. మన కార్లు నాని గారిని మమ్మల్ని అందరిని అటాక్ చేశారు, గొడ్డలు తీసుకుని వచ్చారు, ఓడిపోతారని దిగజారిపోయి ఈ స్థాయికి వచ్చారు. పోలీసులు కూడా చెప్తా ఉన్నా, మర్యాదగా ఇక్కడికి రండి అందరూ. మీ గన్మ్యాన్ని పగలగొట్టారు, తల పగలగొట్టారు. ఇక్కడ నాని గారిని మా పైన అంత దాడి, గొడ్డలతో దాడి చేస్తా ఉన్నారు ఇక్కడ. దయచేసి రండి అందరు ఇక్కడికి. మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ దగ్గరికి, కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మొత్తం అందరూ రండి. పోలీస్ కావచ్చు, మన నియోజకవర్గంలో ఉన్న మొత్తం అంతమంది ఇక్కడికి రండి. ఈరోజు వాడా మనమా తేలిపోవాలి. చేతగాని ఎదో వాడు, చేతగాని ఏదో నిన్నటి నుంచి దాడులు చేస్తున్నాడు. వాడు ఓడిపోతాడని చంపడానికి చూస్తున్నాడు వాడు. నాని గారిని మొత్తం అటాక్ చేశారు. రండి ఇక్కడికి అందరూ.
ఆ చూస్తే ఎవరు తాకం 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 అట్లా పెట్టి పెడతాం, అట్లా పెట్టి పెడతాం ముందు.
ఎక్కువ ఆయన పో.
ఏ ఎవిడెన్స్ ఎవరు టచ్ చేయొద్దండి, ఎవిడెన్స్ అన్నీ అట్లా ఉన్నాయండి. నా కొడకలు కదా.
ఆకారే అవుద్ది, ఆకారే అవుద్ది.
ఆపండి నా కొడకలు ఎవరిని వదలొద్దండి, ఆపండి. ఏ ఆపండి, ఏ అందరూ రండి, అందరూ రండి. నా కొడకలు ఎవరు బయట పోకూడదు.